ఒకవైపు చిరుజల్లులు, మరోవైపు మొక్కులు. సికింద్రాబాద్లో సరికొత్త సందడి ఇది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి తెల్లవారుజాము నుంచే భక్తులు బోనాలు సమర్పించారు. ముఖ్యమంత్రి, మంత్రులు, ఇతర VIPలు ఇప్పటికే మహంకాళిని దర్శించుకోవడంతో సామాన్య భక్తులతో ఆ ప్రాంతం నిండిపోయింది. జంటనగర వాసులకు ఇది ఫెస్టివల్ సండే. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాల సందడి కనిపించింది. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారికి బోనాలు సమర్పించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ముఖ్యమంత్రికి ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా అమ్మవారిని దర్శించుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం తరపున మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు తొలి బోనం సమర్పించారు. భక్తులతో ఆ ప్రాంతమంతా కిటకిటలాడింది. పలువురు ప్రముఖులు ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు.
బోనాల పండుగ నిర్వహించేటువంటి సాంప్రదాయం కొనసాగుతుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా బోనాల పండుగ మన తెలంగాణకు, మన భాగ్యనగరానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండుగ. అందులో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవాలయం మరి మనకందరికీ తెలుసు, అత్యంత వైభవంగా మరి వేలాది మంది భక్తుల సమక్షంలో ఈ పండుగ జరుగుతుంది. ఇది పూర్తిగా ప్రకృతి వైపరీత్యాలు రాకుండా గ్రామ ప్రజలను ఆరోగ్యంగా ఉంచాలని అమ్మవారిని కోరుకునేటువంటి పండుగ. అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఏ రకమైనటువంటి సమస్య లేకుండా ఉండాలని కోరుకునేటువంటి పండుగ. ఈ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు.
అందరికీ కూడా హృదయపూర్వకంగా అమ్మవారి ఆశీర్వచనం ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ, సకాలంలో మంచి పరిపుష్టమైనటువంటి వర్షాలు పడి రైతాంగము, వ్యవసాయము, ప్రజలందరికీ సమస్యలు తీరి అందరూ బాగుండాలని అమ్మవారిని ప్రార్థించుకుంటా ఉన్నాం. ఈ యొక్క హైదరాబాద్ జంట నగరాలకు సంబంధించే కాక కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి యొక్క చారిత్రాత్మకమైనటువంటి సాంప్రదాయమైనటువంటి సంస్కృతికి అద్దం పట్టే ఈ బోనాల పండుగను ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. ఈ జరుపుకునేటువంటి సందర్భంలో ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నప్పటికీ ఈరోజు ఇక్కడ మళ్ళీ 28 నాడు లాల్ దర్వాజాలో జరిగేటువంటి ఉత్సవాలు కావచ్చు, దాని తర్వాత పలార బండ్లు కావచ్చు, మిగతా రంగం కావచ్చు, అంబారీ కావచ్చు, అన్ని కార్యక్రమాలు విజయవంతం కావడానికి అక్కడ ఉన్నటువంటి ఇక్కడ స్థానికంగా ప్రజలు, ఎందుకంటే బయట జిల్లాల నుంచి కూడా అందరూ వస్తూ ఉన్నారు. మహిళలకు మహాశక్తి మహాలక్ష్మి కింద ఆర్టీసీ బస్సు కూడా ఫ్రీ ఉన్నప్పుడు చాలామంది అమ్మ భక్తులు ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంగా హైదరాబాద్ ప్రజలంతా వారికి ఆతిథ్యం ఇచ్చే విధంగా ఈ పండుగ విజయవంతం అయ్యే విధంగా అందరూ సహకరించాలని ప్రజలందరికీ, ఎందుకంటే ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం. ఆ విధంగా అందరూ సహకారాన్ని కూడా ఈ సందర్భంగా కోరుతూ అందరికీ శుభం జరగాలని అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నాను.